Swathi, ఏం చేస్తున్నా?
ఇసుకతో ఆడుతున్నా.
చూడండి ఏం చేస్తుంది. భూమి ఆడుతుందేమో అని చెప్పి ఇక్కడ తీసుకొస్తే ఆమె ఇసుకతో ఆడుతుంది.
అరే, మన పొట్టలో చిన్న బేబీ ఉన్నప్పుడు మనకు కూడా ఆ చిన్న చిన్న ఫీలింగ్స్ వస్తాయి. ఇసుకను చూస్తే పట్టుకోవాలనిపించింది, పట్టుకున్నా.
ఆహా.
ఏంటి తప్ప?
చూడండి ఈ అమ్మాయి, చిన్న క్వశ్చన్ అడిగా ఎందుకు ఆడుతున్నావు అని. ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి ఇంతే తిడుతుంది, చీటికి మాటికి తిడుతుంది. ఇది తిట్టడం కాదు, ఇది చాలా శాంపుల్, దీనికంటే ఎక్స్ట్రీమ్ ఉంటుంది ఇంట్లో.
ఆహా, అబ్బో,
ఏంది ఇవి ఆవులు దూడలా?
పీచ్ బాయ్ మోడల్ అంటారమ్మా వీటిని.
ఇందులో పీచు ఏం లేదు కదా. ఓ పులిహోరలో పుల్లాగా పీచు వాళ్ళు పీచు ఉండదా?
మా ఆయన మాటలకేం కానీ డ్రెస్ మాత్రం కనకాంబరం కలర్లో చాలా బాగుందండి. స్కిన్కి కూడా హాయిగా ఉందండి. ఎస్పెషల్లీ ఈ టైంలో చికాకు బట్టలు వేసుకోలేం కదా. దుపట్టా అయితే పీచువాయి మోడల్లో అదిరిపోయింది తెలుసా. నేను క్యారింగ్ కనుక కొంచెం లూజ్ ఉండాలని ఒక సైజ్ అప్ చేసి ఆర్డర్ పెట్టుకున్నా. ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ priyafashion_18లో తీసుకున్నాం. ఇది ఎక్స్క్లూజివ్ ఫ్రాక్స్ పేజ్ అండి, అందుకే కలెక్షన్ అయితే అదిరిపోతుంది. ఇండియా అకౌంటే, బట్ వరల్డ్ వైడ్ కూడా షిప్ చేస్తారు. మీ అందరికీ బటర్ఫ్లై శారీ గుర్తే ఉండి ఉంటుంది కదా, ఇది కూడా తన దగ్గరే. అంటే వాళ్ళకి శారీస్కి సపరేట్ పేజ్ ఉంది, ప్రియా శారీస్ కలెక్షన్_18 అని. సో అందులో తీసుకున్నాను. శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఫైనల్లీ బర్త్డేకి వెళ్ళి భూమిగాడికి రిటర్న్ గిఫ్ట్ తీసేసుకుని ఇంటికి చెక్కేసా. Bye bye.